Hi friends, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి బెండకాయ పల్లి వేపుడు, బెండకాయ ఫ్రై కర్రీ చేయబోతున్నాను. చూడండి, ఫస్ట్ వాష్ చేసుకోవాలి. నెక్స్ట్ బెండకాయలని అలా చిన్న చిన్న కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వాటిని మంచిగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఒక కలర్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూడండి, అలా కలుపుతూ మాడిపోకుండా ఫ్రై చేస్తూ ఉండాలి. నెక్స్ట్ అవి ఒక బౌల్లోకి తీసేసుకొని మళ్ళీ అదే ప్యాన్ పెట్టేసుకొని పల్లీలు మంచిగా వేయించుకోవాలి ఆయిల్లో. మంచిగా వేగాలి పచ్చి వాసన పోయేదాకా. నెక్స్ట్ ఆయిల్ అదే ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, నెక్స్ట్ ఉల్లిగడ్డలు, మిరపకాయలు మంచి కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు అలా కలుపుతూ ఉండాలి. మంచి ఆనియన్స్ అన్నీ ఫ్రై కావాలి. నెక్స్ట్ పసుపు వేసేసుకొని బెండకాయ పల్లీలు వేయించుకున్నది అందులో కలిపేసుకొని కాసేపు అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. Thank you for watching. Bye.